ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి ధ్యాన వాక్యము 25వ కీర్తన 4వ చరణం. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. జీవితంలో అనేకమైనటువంటి పనులను మనము కష్టమైనటువంటి పనులుగా భావిస్తాం, చాలా భారమైనటువంటి పనులుగా ఆలోచన చేస్తాం. కొన్నిసార్లు వాటిని చేయటానికి సనుక్కుంటాము కూడా. అయితే ఏ పనైనా సరే కష్టమైనదిగా భారమైనదిగా కాకుండా చేయగలమా అనంటే ఖచ్చితంగా చేయగలం. ఎప్పుడంటే ఆ పనిని చేయటానికి మనకు ఇష్టం ఉన్నప్పుడు, ఆ పనిని పూర్తి చేయటానికి సిద్ధ మనస్సు ఉన్నప్పుడు. దైవిక జీవితంలో కూడా చాలా సందర్భాల్లో విశ్వాసులు దేవుని చిత్తాన్ని జరిగించటం చాలా కష్టతరమైనటువంటిది. ఆయన మార్గాల్లో నడుచుకోవటం చాలా భారమైనటువంటి పనిగా భావిస్తారు. ఎందుకంటే ఒకటి, ఆ దేవుని చిత్తములో ఆయన మార్గములో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకోలేక, దేవుని చిత్తములోనూ ఆయన మార్గాల్లోనూ ఆయన త్రోవల్లోనూ ఉన్నటువంటి ఆశీర్వాదములు అర్థం కాక, వాటిలో ఉన్నటువంటి క్షేమం భద్రతను మనము ఎరగనటువంటి స్థితిలో ఆ రీతిగా అనుకుంటాం. ఇవన్నీ ఎరిగినటువంటి దావీదు మాత్రం 25వ కీర్తన 4వ చరణములు అంటున్నాడు, నీ మార్గములు నాకు తెలియచేస్తే, నీ త్రోవలను నాకు తేటపరిస్తే నేను వాటిలో నడుచుకోవాలని ఆశపడుతున్నాను అని చెబుతూ ఉన్నాడు. అనగా దేవుణ్ణి వెంబడించటానికి తనకున్నటువంటి సిద్ధ మనస్సును తెలియచేస్తున్నాడు. ఈ సిద్ధ మనస్సే లేకపోతే దేవుడు కూడా తన చిత్తాన్ని బయలుపరచడు. దేవుని చిత్తం తెలియకపోతే మన జీవితాలలో దేవుడు ఉద్దేశించినటువంటి స్థాయిలో మనం ఉండలేం. దేవుడు మన జీవితముల పట్ల ఉన్నటువంటి ప్రణాళికలలో మనము ముందుకు కొనసాగలేం. ఆ ఉద్దేశించినటువంటి స్థాయిలోను స్థానములోను ఉండలేక దానికి బదులుగా దిగువ స్థాయిలోను దిగువ స్థానంలోను మాత్రమే ఉంటాం. కాబట్టి నీవు కూడా దావీదుకు వలె మనమందరము సిద్ధ మనస్సును కలిగి ఉండటం ఎంతో క్షేమం, ఎంతో దీవెన. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి సిద్ధ మనస్సును మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. దావీదుకు వలె నీ మార్గాల్లో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలను గ్రహించి సిద్ధ మనస్సుతో వాటిలో నడుచుకునే కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.